హాయ్ అండి, welcome to Vibha meditation vibes. So ఈరోజు మా ఫ్రెండ్ భారతి, నా meditation friend, she came.
Hi.
మా ఇద్దరి మధ్య ఎప్పుడు ఒక మంచి స్పిరిచువల్ డిస్కషన్సే కాదు, అంటే బయట వాస్తవంలో జరిగే పరిస్థితుల గురించి కూడా ఎప్పుడు అనలైజ్ చేసుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. What is true, what is not అనేది, ఎలా మనం ఫాల్స్ ట్రాప్లో పడిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి అనేది అలా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది ఆ డిస్కషన్. సో ఇదంతా కూడా మేము వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నాము. ఎందుకంటే ఈ టాపిక్ వల్ల, ఈ డిస్కషన్ వల్ల కొంతమంది అయినా రియలైజ్ అవ్వగలుగుతారు, ఒక ఇన్ఫర్మేషన్ తీసుకోగలుగుతారు. సో వాళ్ళకి ఏదైనా హెల్ప్ఫుల్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి డౌట్స్ వస్తూ ఉంటాయి. స్పెషల్గా ఇక్కడ డిస్కస్ చేసేది మా ఇద్దరి మధ్య కాదు, everybody is facing, so many people, చాలామంది కూడా మాతో అడగడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఏవైతే పరిస్థితులు ఎదుర్కొన్నారో లైఫ్లో అవి కూడా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు వాటన్నిటిని కూడా చూసి మేము ఈ వీడియో చేయడం జరిగింది. Okay Bharathi, welcome to channel.
Thank you. Susmitha, first నాకు enlightenment అంటే అసలైన అర్థం తెలియాలి. ఒకప్పుడు నాకు enlightenment అంటే మన గురువు చెప్పింది ఇది ఇలా ఉంటుంది అనేది కొంచెంగా తెలుసు. కానీ ఇప్పుడు ఇంతమంది చెప్పడంలో ఈ సోషల్ మీడియా అయితే ఎక్కడైతే ఏమి ఆ enlightenment అంటే ఏమి అనేది ఒక కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఫస్ట్ అసలు enlightenment అంటే ఏం చెప్పు?
Enlighten అంటే ఏంటంటే ఒక ట్రూత్ని కనుక్కోవడం, ఒక రియలైజ్ అవ్వడం, ఉన్న దాంట్లో నుంచి నువ్వు ఒక రియలైజేషన్ రావడం.
కరెక్ట్.
Either it may be spiritual realization కావచ్చు, లేదా ప్రపంచకంలో మామూలు మన లైఫ్లో, రియల్ లైఫ్లో రోజు మనం ఉన్న దాంట్లో స్పిరిచువాలిటీ వేరు, రియల్ లైఫ్ వేరు అని వేరే అంత అనుకుంటుంటారు. కానీ ఏది కాదు, అంతా
అంటే మరి ప్రాపంచికంలో ఎవాల్వ్ అయిన దాన్ని కూడా enlightenment అని అంటారా?
అది కూడా ఎన్లైట్మెంటే. ఇప్పుడు ఒక ట్రూత్ నువ్వు కనుక్కొని, ఆహా నేను ఈరోజు రియలైజ్ అయ్యాను, అది కాదు నేను ఇలా బిహేవ్ చేయాలనో, అది కాదు ఇది ఇలా ఆలోచించాలనో అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది కూడా ఒక రకమైన ఎన్లైటన్మెంటే కదా.
ఓకే.
నువ్వు ఎవాల్వ్ అవుతావు కదా, నీ థాట్ ప్రాసెస్ నుంచి ఎవాల్వ్ అవుతావు.
అంతే.
ఇక్కడ ఏదైనా కూడా ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా మనం ఎవాల్వ్ అవ్వడానికే జరుగుతున్నాయి. ఇక్కడ ఇది ఎవాల్వ్ అవ్వడానికి, నేర్చుకోవడానికి, లెర్నింగ్. హ్యూమన్ లైఫ్ అనేది అంతా కూడా లెర్నింగ్ ప్రాసెస్, అది కంటిన్యూస్ ప్రాసెస్.
అవును అవును.
అలానే enlightenment అయ్యాము అని చెప్పడానికి అది ఒక్క క్షణంలోనూ ఆగిపోయేది కాదు, అది కంటిన్యూస్ ప్రాసెస్. ఎలా అయితే జీవితాంతం నేర్చుకుంటూ ఉంటామో అది కూడా ఒక కంటిన్యూస్ ప్రాసెస్.
అవును.
సో బుద్ధ భగవానుడికి ఒక్కరోజు ఒక నైట్లోనే రాలేదు, కొన్ని ఇయర్స్ చేశాడు ఆయన తపస్సు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ధ్యానం కానీ అన్ని ప్రాక్టీసెస్ కానీ ఎన్నో వదిలిపెట్టేశాడు, అన్ని భోగాలని వదిలిపెట్టేశాడు, డిజైర్స్ని.
హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు ఫైనల్గా చెప్పాడు కోరికలు కారణమని, దుఃఖానికి కారణం అని చెప్పి ఎలా చెప్పారు ఆయన?
దుఃఖానికి కారణం. హ్మ్.
అవన్నీ అయిన తర్వాత చెప్పాడు.
అవును. హ్మ్.
ఆయన మొహం మీద తిట్టినా కూడా ఆయన నవ్వుతూ స్వీకరించాడు.
హ్మ్.
ఆయన భిక్ష పాత్రలో రోజు భిక్ష తీసుకోవడానికి వెళ్ళినప్పుడు రాళ్ళు వేసే వాళ్ళు ఉండేవాళ్ళు, కావాలని చెప్పేసి కుళ్ళిపోయిన పదార్థాలు వేసే వాళ్ళు ఉండేవాళ్ళు, అసహించు అందరికీ ఒకటే స్మైల్ ఇచ్చేవాడు ఆయన,
హ్మ్. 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 అవును. అవును.
అంతే కదా.
హ్మ్.
సో ఎన్లైటన్ బీయింగ్స్ అంటే ఇప్పుడు రమణ మహర్షి గారు ఉన్నారు, ఆయన ఎప్పుడు వేరే, ఆఖరికి ఆయన ప్రాణులు వేరే ప్రాణులు ఉంటాయి కదా, మనుషులు కాకుండా ఆ జంతువులు ప్రాణుల్లో కూడా ఆయన దైవత్వమే చూశాడు, వాటిని కూడా వేరుగా చూడలేదు, మనుషులు వేరు వేరే జంతువులు వేరు అన్నట్టు కూడా చూడలేదు ఆయన.
హ్మ్. ఆ! జంతువులు. పశు పక్షాదులు. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఆయన నేను ఎన్లైటన్ బీయింగ్, మీరంతా ఎన్లైటన్ బీయింగ్స్ కాదు అనే తారతమ్యం చూపించలేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూపించరు, అలా ఎవరు చెప్పుకోరు కూడా, నిజంగా ఎన్లైటన్ అయ్యే వాళ్ళు ఎవరు చెప్పుకోరు కూడా.
హ్మ్. హ్మ్.
నాకు ఎలా అర్థమైందంటే because ఈ సోకాళ్ళు ఎవరైతే బాగా చెప్పుకుంటున్నారో I'm not the human body, నేను దేహం అనే భ్రాంతి నుంచి నేను ఓవర్కమ్ చేశాను, నేను ఒక హ్యూమన్ బాడీకి ఉన్న లిమిటేషన్స్ అన్నింటినీ ఓవర్కమ్ చేశానని చెప్తారు.
హ్మ్. హ్మ్. చేశారు. కానీ వదలలేదు కదా వాళ్ళు.
అయితే ఏది వదలలేదు, ఆ మనీపరమైన వ్యామోహాన్ని వదలలేదు, కోరికల్ని వదలలేదు, ఆ స్త్రీ వ్యామోహాలన్నీ వదలలేదు, ఐడెంటిటీ మేమే గ్రేట్ మిగతా వాళ్ళు కాదు అని చెప్పుకునేది వదలలేదు, మేము చెప్పేది సత్యం మిగతా వాళ్ళు చెప్పేది అబద్ధాలు అని చెప్పేసి అది వదలలేదు, ఏది వదలలేదు.
హ్మ్. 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 అది వదలలేదు.
వదలకుండానే మేము చాలా ఎన్లైటెడ్ పీపుల్, మేము ట్రూత్ తెలుసుకున్నాం, మేము చాలా గ్రేట్, మేము సాధన అంతా చేసాం అంటారు. ఎందుకు వచ్చింది ఇప్పుడు అట్లా అంటే because everybody రకరకాలుగా నేర్చుకుంటున్నారు, నేర్చుకున్న 4 రోజులకే బయటకు వచ్చేసి చెప్పడం ప్రారంభిస్తున్నారు.
అవును.
అంటే I became a master, mastery అయిపోయాను నేను దీంట్లో అనుకుంటారు.
హ్మ్. కానీ మాస్టర్ అయ్యుండరు వాళ్ళు.
అయి ఉండరు, ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన వల్ల తెలుస్తుంది. మాస్టరీ దేని మీద పొందాలి?
హ్మ్.
ఫస్ట్ నీలో నుంచి నువ్వు వదిలేయాల్సిన వాటి మీద నుంచి మాస్టరీ పొంది అప్పుడు నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే నీ లైఫ్లో నువ్వు ఎక్స్పీరియన్స్ అయితే నువ్వు దాని ఇంప్లిమెంటేషన్ అనేది ఇంపార్టెంట్.
అహంకారం. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకుండానే దాన్ని పక్కన వాళ్ళకి చెప్పేస్తున్నారు.
అవును. అవును.
సో ఇప్పుడున్న టైం ఏంటంటే ఫుల్గా ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ the information, రకరకాల సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఆ! వచ్చేస్తుంది. అవును.
ఇప్పుడు మనం ఒక ఫోన్ ఆన్ చేయంగానే నీ ఇంటెన్షన్ ఉన్నా లేకపోయినా నీ దగ్గర కొన్ని వీడియోస్ వస్తాయి, నీకు అలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, అట్రాక్టివ్గా కూడా ఉంటుంది.
హ్మ్. అది అట్రాక్టివ్‌గా ఉంటుంది కదా!
ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా అట్రాక్టివ్గా ఉంటుంది, నిజమా అని చెప్పేటట్టు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మేనిఫెస్టేషన్ గురించి చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఒక పోస్ట్ వస్తుంది రోజు పొద్దున్నే నాకు ఫేస్బుక్లో కానీ వాటిలో కనిపిస్తుంది.
హ్మ్.
ఆ పోస్ట్ చూస్తే నువ్వు ఈ రోజు ఇది చదివితే నీకు ఒక 10 కోట్లు ఒక 5 కోట్లు రేపొద్దున నీ బ్యాంక్ బ్యాలెన్స్లో వస్తుంది అలా ఉంటాయి.
హ్మ్. ఓహ్! ఆ!
నిజంగా మన బ్యాంక్ బ్యాలెన్స్లో 5-10 కోట్లు వస్తుందా?
దానికి ఎన్ని కష్టపడాలి.
ఎంత కష్టపడితే ఒక వ్యక్తి ఎలా సంపాదించగలుగుతాడు, అది ఆలోచించాలి మనం.
కష్టపడాలి. అది ఆలోచించాలి.
అంటే ఇక్కడ మన అబ్జర్వేషను, మన ఆలోచన, అంటే కామన్ సెన్స్ లేదా అని మనం తిడుతూ ఉంటాం మామూలుగా పిల్లల్ని ఇంట్లో.
హ్మ్. హ్మ్.
కానీ అది చాలా క్యాజువల్ వర్డ్ అయినా సరే చాలా ఇంపార్టెంట్ వర్డ్ అది.
కరెక్ట్.
ఇక్కడ అన్ని సెన్సెస్ కన్నా నా దృష్టిలో కామన్ సెన్సే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ కామన్ సెన్స్ ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కామన్ సెన్స్ ఉన్నప్పుడే నువ్వు అబ్జర్వ్ చేయగలుగుతావు, ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుందంటే అలా వస్తుంది, ఏది కూడా ప్రాక్టీస్ చేయకుండానే చెప్పి పడేస్తారు అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అలా వాళ్ళు మాస్టరీ చేయకుండానే, ఒక మాస్టర్ అవ్వకుండానే they will start to teach అన్నమాట.
అయితే అంటే enlightenment కు ఇంత సమయం అనేది ఏది ఉండదు.
ఏది లేదు, దానికి ఒక కొలమానము, ఒక టైము, ఒక లిమిటేషను లేదు.
హ్మ్. ఆ! ఈరోజు నాకు ఒక పాత్ తెలిసింది, స్పిరిచువాలిటీ ఒక మార్గం తెలిసింది. అది వెళ్ళిన వెంటనే కావచ్చు, కాకపోవచ్చు.
అవును
అయిన వాళ్ళు ఎప్పుడు ఇలా ఉండరు అంటావు నువ్వు.
అవును, అంటే అలా చెప్పుకోరు బాగా అయిన వాళ్ళు సైలెంట్గా ఓకే they అచీవ్డ్ సంథింగ్ అని వాళ్ళకి ఒక ఇంటర్నల్ హ్యాపీనెస్, సాటిస్ఫాక్షను అన్నీ వస్తుంది, ఒక రియలైజేషన్ అన్నీ వస్తుంది, ఒక ఫుల్ఫిల్మెంట్ వస్తుంది వాళ్ళకి.
చెప్పుకోరు. ఆ! కరెక్ట్. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును. అవును.
They won't seek outside.
అవును.
బయట ప్రపంచంకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, బయట ప్రపంచం నుంచి ఏదో పొందుదామనే కోరిక ఉండదు, రెండు ఉండదు వాళ్ళకి, మామూలుగా ఉంటారు న్యూట్రల్గా.
హ్మ్. హ్మ్. ఉండదు. అవును. ఉండవు. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఏదైనా సరే ఒకటి మనకు తెలిసింది తెలియదని చెప్పడం గ్రేట్ అని అడిగితే, ఇప్పుడు తెలియని దాన్ని కూడా తెలిసినట్టు యాక్షన్ చేసేసి, తెలిసినట్టు బిహేవ్ చేసేసి అది చేసేస్తున్నారు.
అవును. ఆ! అందుకే ఈ కన్‌ఫ్యూజన్. అందుకే ఈ కన్‌ఫ్యూజన్. హ్మ్. హ్మ్.
అదేమవుతుంది, అందరినీ మిస్లీడ్ చేస్తుంది, అందరినీ రాంగ్ వేలోకి తీసుకెళ్తుంది.
తీసుకెళ్తుంది. అయ్యో! వీళ్ళకంతా తెలుసు అని కొంతమంది వెళ్ళి మోసపోయే వాళ్ళు కూడా ఉన్నారు కదా!
అవును, ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మందిని విన్నాను నేను ఈ మధ్య.
అది. ఆ! ఇప్పుడంటే మనము ఎక్కడ బయటెళ్ళము. మనకి ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అవి ఏదో సాధన చేసుకుంటాం. విని కన్‌ఫ్యూజ్ అయితున్నాం. కొంతమంది వెళ్ళిపోతున్నారు కదా!
అవును, చాలా మంది ఏంటో ఏదో సాధించాలని చెప్పేసి ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, జాబ్లు వదిలిపెట్టి మేము స్పిరిచువల్ సాధన చేసుకోవాలా.
ఆ! వెళ్ళిపోతున్నారు. ఆ! హ్మ్.
మరి అక్కడ రెస్పాన్సిబిలిటీ, ఇక్కడ నువ్వు హ్యూమన్ లైఫ్ తీసుకున్నావు, నీకు ఒక ఫ్యామిలీ అనేది బాండ్ అయి ఉంది, ఆ ఫ్యామిలీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేసుకుంటేనే నువ్వు ఎవాల్వ్ అవ్వగలుగుతావు.
హ్మ్. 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 అవును.
సైమల్టేనియస్గా అది ఉండాలి, ఇది ఉండాలి.
ఇది ఉండదు.
అలా కాకుండా దీన్ని అక్కడ పడేసి వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేసి నువ్వేదో నేను ఎవరో చెప్పారని చెప్పి ఎవరో ప్రలోభ పెట్టారు, లేకపోతే నువ్వు పెద్ద మాస్టర్ అవుతావు, లేకపోతే నువ్వు ముందు జన్మల్లో నువ్వు అంతా సగం సాధన చేసావు, ఇప్పుడు చేస్తే నువ్వు మోక్షాన్ని పొందగలుగుతావు, ఇట్లాంటివి కూడా విన్నా నేను.
హ్మ్. హ్మ్. ఎవరో చెప్పారని వెళ్ళిపో. ఓహో! ఇలా గూడా ఉంటాయి. హ్మ్. హ్మ్.
ముందు జన్మలో నువ్వు గొప్ప యోగివి, ఆ సగంలో పోయావు నువ్వు, సో ఈ జన్మలో నువ్వు ఇట్లా చేయలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు అన్నీ వదిలేసి ఆ యోగత్వం పొందాలంటే, కంప్లీట్ చేయాలంటే మొత్తం వదిలేసిపో అని చెప్పారంట.
హ్మ్. <laughs> ఓకే. ఆహా! ఆ! హ్మ్.
ముందు జన్మ సంగతి తర్వాత, ఫస్ట్ ఈ జన్మలో నువ్వు ఏం వదిలేసిపోతున్నావు, నీ రెస్పాన్సిబిలిటీని వదిలేసిపోతున్నావు.
ఆ!
ఒక పక్కనున్న ఒక హ్యూమన్ బీయింగ్, నీతో పాటు ఉన్న నీ భార్య కావచ్చు, పిల్లలు, తల్లిదండ్రులు అన్నీ వదిలేసిపోతున్నావు.
అవును. అవును. అవును.
అవన్నీ వదిలేసిపోయినప్పుడు ఎక్కడికో పరిగెత్తుకుంటా వెళ్తే నీకు ఎలా వస్తుంది మోక్షము?
రాదు.
ఇక్కడ వీళ్ళని కష్టపెట్టి.
అవును. హ్మ్.
కరెక్ట్.
రాదు కదా.
రాదు. అదే ఎవరి
అది ఎవరో చెప్తారు, వాడు చెప్పిన వాళ్ళు చూసి వచ్చారా ఈయన జన్మని?
చూడలేదు, చెప్పలేదు.
చెప్పలేదు కదా, చూడలేదు కదా. అలాంటి మోసపూరితమైన వాళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్కరికి సమస్య వస్తుంది. అంటే ముందు ఏం చేస్తుంటారో అది మళ్ళీ మనకు తిరిగి వస్తుంది అట్లా అంటారు. అనే దాన్ని బట్టి ఓకే, కొంతవరకు అది నిజమే. ఎందుకంటే ఫర్ ఎవ్రీ యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అది కరెక్టే.
రియాక్షన్ ఉంటుంది.
అలా అని నువ్వు ముందు జన్మలో అది, నేను ముందు జన్మలో ఒక దేశానికి రాణిని, ఇప్పుడు నేను రాణిని నా కింద పడి ఉండండి అంటే ఎవరన్నా ఉంటారు?
ఉంటారు, ఉండరు, ఉండరు, ఉండరు.
అలా కాదు కదా, అవన్నీ కాదు. ఇప్పుడు నువ్వు హ్యూమన్ లైఫ్ ఇప్పుడు తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు ఈ లైఫ్లో నువ్వేం చేయాలనేది చెయ్యాలి.
చెయ్యాలి.
ఈ లైఫ్లో what you are అనేది ఇక్కడ కౌంట్ అవుతుంది. ముందు వాటి గురించి ఎందుకు, ఇది ఎవరు మళ్ళీ సెటిల్ చేస్తారు ఇక్కడ ఉన్నదంతా అకౌంట్. ఇలా ఒక పిచ్చి ప్రలోభము, అంటే అవతల వాడు చెప్పారు అని చెప్పేసి ఇంకా వదిలిపెట్టేసేసి అన్నీ వెళ్ళిపోతున్నారు. అందరు కూడా ఈ ప్రాక్టీసెస్లో ఎందుకు రావట్లేదు తెలుసా మీకు? ఎందుకు అంటే ఇది చేస్తే ఇది వదిలేయాలంట, ఇది చేస్తే ఇలా ఉండాలంట, వాళ్ళ ఫ్యామిలీ వదిలేసిపోయాడు, వీళ్ళు అట్లయిపోయారు, వీళ్ళు ఇట్లా అయిపోయారు అని చెప్పేసి ఒక భయం. ఎవరన్నా ఇంట్లో ఒక పిల్లవాడు కనుక మామూలు నార్మల్ వేలో ఒక పుస్తకం కాకుండా, ఒక టీవీ కాకుండా ఒక బుక్ చదివినా కూడా భయపడే సమాజం ఉంది.
అవును.
ఎందుకు వీడేంటో అందరికన్నా పెక్యులర్గా ఉన్నాడే అని అనుకుంటున్నారు.
అవును. అవును.
అలా ఏది కూడా పెక్యులర్గా ఉండకూడదు, అన్నీ కూడా ఒక లెవెల్లో ఉండాలి, స్టెప్ వైజ్గా ఉండాలి, ఒక స్టేబుల్ వేలో
స్టెప్ వైస్ రావాలి. అవును. అవును. కరెక్ట్. అంటే అదేలే, మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలి. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు, చెప్తారు.
చెప్తారు. మన బౌండరీస్లో మనం ఉండాలి, ఎప్పుడు కూడా ఒక బౌండరీ ఉండాలి.
మన బౌండరీస్‌లో. అవును.
బౌండరీ అనేది ఎప్పుడైతే, బౌండరీ అనేది దేనికి నేను అనేది, బౌండరీ అనేది ఒక మనిషికి కాదు, నీకు నీ థాట్స్కి ఒక బౌండరీ ఉండాలి, నీ ఎనర్జీకి ఒక బౌండరీ ఉండాలి, నీ మనీకి ఒక అకౌంటబిలిటీ ఉండాలి, నువ్వు చేసే పనికి ఒక బౌండరీ ఉండాలి.
యెస్. కరెక్ట్. బౌండరీ ఉండాలి. ఉండాలి. అవును. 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 హ్మ్.
ఒక జెన్ స్టోరీ చెప్తాను. గురువుగారి దగ్గరికి సాధకుడు వెళ్తాడు.
హ్మ్.
అందరూ అచీవ్ చేసేసారు, చాలా చాలా ప్రాక్టీసెస్ ఉన్నాయంటే, మీరు గురువు గారు మీరు ఎంత తెలుసు మీకు, నాకు నేర్పించలేదా, లేకపోతే నేను సాధించలేదా, మరి నేను ఎందుకు సాధించలేదు, వాళ్ళంతా చాలా చేశారని.
హ్మ్. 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 హ్మ్.
ఎలా ఉందంటే ఇప్పుడు ఒక కారు కొనుక్కున్నవాడు పోయి అందరి కార్లు ఇన్ని మైలేజెస్ వస్తుంది, ఇంత మైలేజ్ వస్తుంది, మరి నేను చెక్ చేసుకున్నాను నా పెట్రోల్ నా మైలేజ్ ఎంత ఉంది, నేను ఎన్ని కిలోమీటర్స్ తిరిగాను, ఇవన్నీ చూసాను, కానీ అంత రాలేదే ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అని అంటాడు.
హ్మ్. ఎవరు మిగతా వాళ్ళకన్నా నాది రాలేదు.
నా కారే రాలేదే, మరి వాడెవడో మరి నా కారు ఇంత మైలేజ్ వస్తుందని చెప్తున్నాడు అని ఆ గురువుగారు ఆన్సర్ ఇలా చెప్తున్నారు అనమాట వాళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! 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 ఓకే.
అని అంటే చూస్తే అప్పుడు గురువు అంటాడు, నీ కారు కూడా అంత మైలేజ్ వచ్చిందని చెప్పు అంటాడు, ఇంకేం లేదు దీనికి సొల్యూషను అని అంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
కానీ యాక్చువల్గా ఏంటి అక్కడ అంటే, లేకపోతే నీ కారుని మార్చేసి అంటాడు నవ్వుతూ.
హ్మ్. <laughs> అవును.
10 మంది ఒక అబద్ధాన్ని నిజం అయ్యేటట్టు చెప్తున్నారు, అదే నిజం అనుకొని మనం ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నారు.
కరెక్ట్. అవును. కరెక్ట్. హ్మ్.
అది వాస్తవమా కాదా అనేది కూడా మన మైండ్కి ఎక్కకుండా దాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
అంటే నీకు అంత స్పేస్ ఇవ్వట్లేదు.
ఆ!
ఇప్పుడు 10 రకాలుగా నీకు 10 మంది వచ్చి కూర్చొని అది చేయండి, ఇది చేయండి, అది చేయండి అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. పండగే వచ్చింది అనుకోండి, ఆ పండగ వస్తే యూట్యూబ్లో కానీ ఎక్కడా కానీ సోషల్ మీడియాలో కానీ ఎన్ని రకాలుగానే వీడియోలు వస్తున్నాయి. అలా చేయండి, ఇలా చేయండి, ఆ దిక్కుకు దీపం పెట్టండి, ఈ దిక్కుకు దీపం పెట్టండి, లేకపోతే ఇన్ని తమలపాకులు పెట్టండి, అవి అవి ఇవే కానీ ప్రాపంచికంలో అంటే బయట చేసేవే కానీ నువ్వు భగవంతుడి మీద దృష్టి పెట్టు,
అవును. అవునవును. ఆహా! ఆ! కాదు సుస్మిత, నవరాత్రుల్లో కూడా ఒక్క దాంట్లో ఒక ప్రసాదం చెప్తారు. ఒకే రోజు ఇంకో ప్రసాదం చెప్తారు.
ఇంకో ప్రసాదం చెప్తారు.
ముందు ఈ ప్రసాదాలు ఏవి లేవు కదా! ఎవరికి తోచింది వాళ్ళు పెట్టేవాళ్ళు.
లేవు మనం చిన్నప్పుడు అంత మరి అప్పుడు భగవంతుడు లేడా, పూజలు లేరా, పండగలు జరగలేదా, మరి అప్పుడు అమ్మవారు అనుగ్రహించలేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే అంతే. ఇప్పుడు మొన్న వినాయక చవితి అప్పుడు చూసాము. వినాయక చవితి అప్పుడు వినాయకుడికి పెట్టాల్సిన నైవేద్యాలు ఎవరైనా అవి కాదు, పలావులు, భోజనాలు, రాత్రి 10 గంటలకు కూడా పలావులు భోజనాలు స్వీకరించి సినిమా పాటలకు డ్యాన్స్లు వేసుకుంటూ ఉన్నారు.
హ్మ్. <laughs>
అలా ఉన్నారు.
ఆ! ఆ!
అదే సెలబ్రేషన్ అనుకున్నారు.
ఆ!
అంటే ఆ ప్రోగ్రామింగ్లోకి వెళ్ళిపోయాం మనం. ప్రతి ఒక్కడు కూడా ఇక్కడ ఏంటంటే ఒక ప్రోగ్రామింగ్ చేయబడిపోయింది ప్రతి అలానే స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో కూడా కొన్ని అన్ని ఇట్లా ప్రోగ్రామింగ్ చేయబడింది అనమాట.
ఆ! అదే. enlightenment కూడా అలాగే.
ఏంటి, ఈ రోజు వెళ్ళి నువ్వు అక్కడ కూర్చుంటే నీకు ఇది వస్తుంది, లేదా ఈ రోజు సాటర్డే అండ్ సండే ఎట్లయితే నువ్వు పోయి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలో, ఒక పండగ వస్తే ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలనే కొత్త రకం ప్రోగ్రామింగ్లోకి వెళ్ళిపోతున్నారు ఈ ఫెస్టివల్స్ కూడా.
అది. హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ పెట్టినా హంగులు ఆర్భాటాలు చూసావా, నగలేసుకోవడాల దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో డెకరేషన్ల దగ్గర నుంచి అదే వాళ్ళ మెయిన్ ఎయిమ్ అక్కడ.
హ్మ్. అవును.
రిటర్న్ గిఫ్ట్స్, ఇది ఒక ప్రోగ్రామింగ్ అనమాట.
హ్మ్.
అంటే నెక్స్ట్ ఇంకొక అమ్మ ఇంకో పక్కనింటి ఆమె అయ్యో చేయలేని ఆమె కూడా ఫీల్ అయిపోతుంది.
హ్మ్. అవును. కరెక్ట్.
ప్రతి ఒక్కటి కూడా ప్రోగ్రామ్ చేయబడింది. ఆ ప్రోగ్రాంలోకి మనం దిగిపోయి ఆ ప్రోగ్రామే నిజం అనుకుంటున్నాం. ఆ break the routine, break the program అంతే.
హ్మ్. అంతేనా?
నీకేది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి.
హ్మ్.
ఆ లోపల నుంచి నువ్వు చేసేది ఏదైనా సరే కరెక్ట్గా ఉండాలి, ఈజీగా ఉండాలి, ట్రూ అంటే ట్రూ సెల్ఫ్ ఉండాలి.
హ్మ్.
అక్కడ నీకు ఆర్భాటము ఏది కనిపించదు.
అంతే. ఏది ఉండదు.
అసలు ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. What you are అనేది no need to prove to anybody.
హ్మ్. ఎక్కడ ఆర్భాటం ఉండదు. హ్మ్.
ఆర్భాటం ఉండదు, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏం చేస్తున్నావు ఏంటనేది అక్కడ ప్రూవ్ అవసరం లేదు.
అవసరం లేదు. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ What else ఏదైనా జరగని మనకు అనవసరము అన్నట్టుగా జరిగే జరుగుతూ ఉంటుంది, అనవసరం కదా.
హ్మ్. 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 అంతే.
అక్కడ జరిగే జరుగుతూ ఉంటుంది, జరిగే వేలో. ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి బయట.
హ్మ్.
ప్రపంచం చెడిపోయింది, ప్రపంచం చెడిపోయిందని రోజు 10 సార్లు అనుకుంటే మారిపోద్దా?
మారిపోదు.
మారిపోయింది రాదు కదా, దాని పని అదే ఉంటుంది.
అట్లాగే వాళ్ళగా ఎన్లైట్ అయినారు అంటే నేను కాలేను కదా!
అదే ఆ రోజు అవుతావు.
అయ్యే రోజు అయితాను అది. <chuckles>
ఇప్పుడు ఆ క్వశ్చన్ వచ్చింది కాబట్టి నువ్వు ఎన్లైట్ అయినట్టే, అంటే ఆ ప్రాసెస్లో వెళ్ళినట్టే.
అంతే అంటావా?
ఎందుకంటే నార్మల్గా దానిలో ఆ ప్రోగ్రామింగ్లోకి వెళ్ళిపోయిన వాడికి రాదు.
హ్మ్.
ఆ ప్రోగ్రామింగ్ నుంచి కొంచెం పక్కకొచ్చి ఆలోచించే వాళ్ళు ఇదేంటి అనే ప్రశ్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ప్రశ్న వస్తుందో అప్పుడు మనం శోధించుకుంటాం, మనం అబ్జర్వ్ చేసుకుంటాం, దాన్ని వెతుక్కుంటాం.
అంతే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు గుడ్డెద్దు చేలోలాగా అవతల వాడు చెప్పేది వింటే నీకు ప్రశ్న రాదు, నువ్వు థింక్ చేస్తేనే నీకు ప్రశ్న వస్తుంది.
అవును. యెస్. కరెక్ట్.
అర్థమే.
సో ఏది కూడా ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ఓ ఇల్లు వదిలిపెట్టేసి, ఉద్యోగాలు వదిలిపెట్టేసి, లేకపోతే నేనేదో తక్కువ వాడేదో ఎక్కువ అని చెప్పి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే వాళ్ళ ఎన్లైటెడ్ బీయింగ్స్ నేను మరి అంత జ్ఞానం పొందలేదని ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు.
అవును, అవును.
ఎవరి పాటికి వాళ్ళు, ఎవ్రీ సోల్, ఎవ్రీ లైఫ్, ప్రతి ఒక్కరు కూడా ఎవాల్వ్ అవుతూనే ఉంటారు.
అవును, యూనిక్.
దానికోసం ఎక్కడికో వెళ్ళి కష్టాలు పడద్దు.
కాలం అనేదే లేదు కదా మరి, కాలం అనేదే లేదు.
అదొక ఒక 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 యాంగిల్ నుంచి చూస్తుంటే ఫిజికాలిటీలో ఉంది, మనం టైం ఉంది, కానీ ఇంకొక రిలమ్స్లో చూస్తే టైం అనేది ఒక ఇల్యూజన్ మాత్రమే అంటారు.
ఉంది, ఉంది, అది ఉంది. దీనికి
అలానే వాస్తవంలో టైం ఉంది, we are experiencing everything, అంత ఇల్యూజన్ కూడా అది టైం బియాండ్గా ఆలోచిస్తే.
అవును.
అలానే మన పరిస్థితులు కూడా అంతే, మన లైఫ్ పరిస్థితులు కూడా అంతే. ఒక్కొక్కసారి సమ్ టైమ్స్ ఇల్యూజన్ లాగా ఉంటుంది, ఇల్యూజన్ అంటారు, కానీ we are experiencing. అలానే ప్రతి ఒక్కటి కూడా నిజంలాగా కనిపిస్తాయి. బయటికి ఓవర్లుక్ చూస్తేనేమో నిజము ఇది, ఆహా నిజమా అని ప్రలోభ పెడతాయి మనల్ని.
అదే అంతే.
కానీ అండర్నీత్గా ఉన్న రియాలిటీని కనుక్కోవాలి మనం. అండర్నీత్గా రియాలిటీ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఆ ప్రశ్న అనేది నువ్వు వేసుకుంటే ఇది కరెక్టా కాదా, ఇది దాని అకౌంటబిలిటీ ఎంతవరకు ఉంది, ఇది కరెక్టా కాదా అనేది, వీళ్ళు చెప్పేది నిజమా కాదా అనేది చూస్తే దాని అండర్నీత్గా ఉన్న రియాలిటీ, ఆ ట్రూత్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు బయటకు ఉండే కవరేజ్ అంతా కూడా పోతుంది కూడా. అప్పుడు అది అట్రాక్టివ్గా ఉంటుంది మనల్ని, but it's not truth.
Okay. Thank you Susmitha, నా డౌట్స్ అన్నీ క్లియర్ చేసావు.
Okay, thank you.
నేను మీ ఇవన్నీ కూడా ఈరోజు నాకు అర్థమయ్యాయి. ఏమంటే నా సాధన నేను రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళాలి అంతే.
చేసుకోవాలి అంతే.
ఓకే, ఓకే మరి.
దీనికి ఎవరి మనకి అప్రిసియేషన్ అవసరం లేదు.
అవును, అవసరం.
No need to prove to anybody. ఎవరికి నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎవరితో కంపారిజన్ అవసరం లేదు, మెజర్మెంట్ అవసరం లేదు. Okay okay, thank you very much Bharati, thank you very much.
Thank you so much once again.
Please share and subscribe our channel for more videos like this. ఎందుకంటే ఇలాంటి స్పిరిచువల్ డిస్కషన్స్ ఇంకా ఉంటాయి. ఇప్పుడు బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి, బయట సమాజంలో ఎలా జరుగుతున్నాయి అన్నీ కూడా అనే ఒక యాంగిల్ నుంచి మనము ఇంకో వేరే యాంగిల్ నుంచి చూడడం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడు మనము ఒక సత్యదర్శనం అనేది జరుగుతుంది. అప్పుడే మనం ఒక ఎన్లైటెడ్ బీయింగ్స్కి మారగలుగుతాం. ఫస్ట్ వాస్తవంలో బతకాలంటే ఈ awareness అవసరం మనకి. Thank you, thank you very much.
Thank you.